రాష్ట్రంలో ముస్లింల సంక్షేమంకు ముస్లింల కార్పొరేషన్ను ఏర్పాటు చేసి 10,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ అన్నారు. ఈ మేరకు పెదవడ్లపూడిలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముస్లింలకు 12% రిజర్వేషన్లు కేటాయించాలని, అలానే అన్ని కులాలను మతాలను ఏ విధంగా కార్పొరేషన్లు పెట్టారో అదేవిధంగా ముస్లిం కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి 10,000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాలని, మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉర్దూ అకాడమీ ద్వారా మరి పేద పిల్లలకు చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వాలని, మరి వితంతు పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు కనీసం ఎక్కడ ఇవ్వని పరిస్థితి. ఎన్నికల ముందు మీరు ఫ్రీ బస్ అన్నారు, 6 పథకాలు అన్నారు, ఏ పథకం కూడా అమలు చేయలేని పరిస్థితిలో మీరు ఉన్నారా అని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి రాష్ట్రంలో అనేక ఇబ్బందులు గురవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంక్షేమ పథకాలను అమలు చేస్తామని అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చినాక కేంద్రంలో 1,40,000 కోట్ల రూపాయలు తెచ్చి అవి ఎక్కడ కూడా అభివృద్ధి నోచుకోకుండా అట్టానే నిలుపుదల చేశారు. ఇది మీకు భావ్యం కాదు అని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో పేద ముస్లిం మహిళలకు దుల్హన్ పథకం కింద ఇచ్చే 1,00,000 రూపాయలు కూడా ఎక్కడ ఇవ్వలేని పరిస్థితి. అదేవిధంగా మసీదులకు కానీ మరి మౌజన్లకు కానీ జీతభత్యాలు అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు ఎక్కడ ఇవ్వలేని పరిస్థితి. కనీసం ఖబరస్థాన్ల మరామత్తులకు, దర్గాల మరామత్తులకు ముస్లిం సంక్షేమాన్ని విస్మరించవద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దామాషా ప్రకారం మరి అన్ని కులాలను మతాలను ఏ విధంగా బడ్జెట్లో కేటాయిస్తూ ఉన్నారో మా బడ్జెట్ను కూడా మరి నిలుపుదల చేయకుండా వెంటనే విడుదల చేసే విధంగా కార్యాచరణ చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ దేశంలో ముస్లింలను విభజించు పాలించు నైతికంగా వాళ్ళని బలహీనపరిచే విధంగా ఈ రాష్ట్రంలో ముస్లింలు చాలా పేదవారు కార్మికులుగా మరి రాజేంద్రనాథ్ సచార్ కమిటీ రిపోర్టును అమలు చేసే పరిస్థితిలో ఈ కేంద్రం కానీ రాష్ట్రం లేదు. ముస్లింలపై వివక్షిత జరుగుతూ ఉన్నది. అందుకని దేశంలో ముస్లింలకు గన షేకులు, సయ్యదులు, పఠాన్లు, మొఘలకు రిజర్వేషన్లు కేటాయిస్తే మా పిల్లలు ఉద్యోగాలకి మరి వైద్యపరంగా కానీ ఆర్థికంగా బలపడతారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని మా వక్ఫ్ బోర్డు భూములు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారో అదేవిధంగా అన్యాయం చేయకుండా ముస్లిం సంక్షేమాన్ని విస్మరించవద్దని ఈ mangalagiri నియోజకవర్గంలో దాదాపుగా 30,000 మంది ముస్లింలు ఉంటే ఈ రోడ్డున భిక్షాటన చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా మీరు ఉర్దూ అకాడమీ ద్వారా కానీ మైనార్టీ కార్పొరేషన్ అని పెట్టారు. మైనార్టీ కార్పొరేషన్లో సిక్కులు, బౌద్ధులు, పార్సీలు అనేక తెగలు ఉన్నాయి. మరి అదేవిధంగా అన్ని కాపు కార్పొరేషన్ ఏ విధంగా పెట్టారు, బీసీ కార్పొరేషన్ ఏ విధంగా పెట్టారు, అదేవిధంగా ముస్లిం కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.